ఇప్పుడు i bomma ravi గురించి ఏం చెప్తారు? ఆయన జైల్లో పెట్టారు కదా.
అంటే చట్ట ప్రకారంగా జైల్లో పెట్టారు. కానీ మొన్న సి కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు చాలామందికి బాధ అనిపించింది. వాళ్ళ నాన్నగారు కూడా రియాక్ట్ అయ్యారు. అంటే ఒక పర్సన్ అతను చేసింది చట్టరీతి నేరం. సో ఇదే చట్టరీతి నేరం సినిమా వాళ్ళు కూడా చేశారు. ఇప్పుడు సినిమా థియేటర్లో ఏవైతే ఫుడ్ కావచ్చు, లేకపోతే సమోసాలు కావచ్చు, మనం రిలీజ్ సినిమాలకి మనం సమోసా తిన్నప్పుడు అది సమోసానా లేకపోతే పల్లి చెక్క కూడా తేడా తెలియని రోజులు ఉన్నాయి. సో చట్ట ప్రకారం వీళ్ళు సినిమా వాళ్ళు కూడా కొన్ని పొరపాట్లు చేస్తారు, అది చట్ట ప్రకారంగా వాళ్ళు శిక్షిస్తారు. సో కానీ ఆయన సి కళ్యాణ్ గారు ఆయన అలాంటి వ్యక్తుల్ని ఎన్కౌంటర్ చేయాలి అనే వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది చాలా తప్పది. ఒకవేళ మీ సినిమా వాళ్ళు ఇలాంటివి చేస్తే, మీ సినిమా వాళ్ళు చాలామంది పైరసీ చేశారు. అంటే ఇప్పుడు కాదు, గత 15-20 సంవత్సరాల క్రితం సమాజానికి ఈ పైరసీ అంటే ఏంటో తెలియనప్పుడు కూడా చాలామంది సినిమా వాళ్ళు పైరసీ చేశారు. అప్పుడు మీరు ఇదే స్టేట్మెంట్ ఇవ్వగలిగే వాళ్ళ? కాబట్టి ఒక వ్యక్తిని అతను తప్పు చేశాడు కాబట్టి, లేదా అతనికి ఎవరో సపోర్ట్గా లేరు కాబట్టి అతన్ని ఎన్కౌంటర్ చేసేస్తామని చెప్పి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది తీవ్రంగా ఖండిస్తాము. సమాజంలో ఎప్పుడు కూడా అలాంటి వ్యాఖ్యలు ఒక ప్రొడ్యూసర్గా చేయకూడదు. మీరు కూడా ఒక సమాజంలో ఉన్న వ్యక్తిగానే, ఎందుకంటే రేపు మీ సినిమాలు రావచ్చు, లేదా మీ పిల్లలు యాక్టర్లు కావచ్చు, వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేయొచ్చు. సో అలాంటప్పుడు మీరు ఖచ్చితంగా ఒక వ్యక్తిని ఎన్కౌంటర్ చేస్తామని చెప్పి చేసే వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది సమాజాన్ని వేరే, అంటే మీరే జడ్జి ఏమో, మీరు జడ్జియా కాదు కదా, సిటీ కమిషనరా కాదు కదా, మీరెవరు? మీరు ఒక ప్రొడ్యూసర్. ఇప్పుడు మిమ్మల్ని ఇంకో పర్సన్ అనొచ్చు, మీరు ఏదైనా రేపు ఏదైనా పొరపాటు చేస్తే సి కళ్యాణ్ గారిని ఇదే వర్షం చెప్తే వాళ్ళ నాన్నగారు నేను చెప్పారు, ఆ సి కళ్యాణ్ గారిని చేయండి ఎన్కౌంటర్ అని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్పారు. మరి దాన్ని మీరు స్వీకరిస్తారా? సో ఎప్పుడైనా సరే చట్టం అనేది ప్రొసీడింగ్ నడుస్తుంది. అసలు ప్రొసీడింగ్ నడుస్తున్నప్పుడు మీరు దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. అంటే దాని మీద ఇంకా ఒత్తిడి తీసుకొస్తారు. అంటే ఆ స్థాయిలో చేసిన తప్పు లేదని చెప్పి మీరెవరు చెప్పడానికి? అసలు ప్రొసీడింగే జరగలేదు, క్రాస్ ఎగ్జామినేషనే జరగలేదు, కోర్టులో వాదనలే వినలేదు, అసలు ఎన్కౌంటర్ చేయాలని ఏ రకంగా అంటారు? కాబట్టి ఐబొమ్మ విషయంలో ఆయన చట్టరీత్యంగా నిజంగా తప్పు చేశారు. అది చట్టం అనేది ఆయన ఏ రకంగా శిక్షించాలో శిక్షిస్తుంది. కానీ సి కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు చాలా తప్పు. ఇది సినిమా వాళ్ళ మీదే ఆ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సినిమా వాళ్ళ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.